జీవము కలిగిన దేవుని రాజ్యములో ప్రవేశము నొందుటయే, ఆ రాజ్యములో మనము నివాసమును దక్కించుకునుటయే రెండవ మరణం నుంచి తప్పించబడుట. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మనము చూసేటువంటి ఈ కట్టడాలు, ఈ లోకంలో చూసేటువంటి పేరు ప్రఖ్యాతులు, నేమ్ అండ్ ఫేమ్, ఫేమస్ అవ్వాలనేటువంటి ఆ తృష్ణను ఈ లోకంలో ఎవడైతే సేవకుడిగా ఉంటాడో, ఎవడైతే పునాదులు గల పట్టణము కొరకు ఎదురు చూస్తాడో వానికి రెండవ మరణం నుంచి ఏ హాని జరగదు. వానికి దేవుని రాజ్యములో ప్రవేశం ఉంటుంది. కాబట్టి ప్రియులరా, మనము పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూడాలి. ఈ లోకంలో ఎన్నో ఆకర్షణలు మానవుని బంధించేసి లోక ఆకర్షణలో చిక్కుబడిపోయి దేవుని రాజ్యము కొరకు ఎదురు చూసేటువంటి ఆ తృష్ణ తగ్గిపోయింది. ఆరాటము లేదు, ఆ మంటలు చల్లారిపోయినాయి. దేవుని కొరకు ఎదురు చూసేటువంటి ఆ జిజ్ఞాస అనేది చచ్చిపోయింది మానవునిలో, విశ్వాసుల్లో చనిపోయింది. కాబట్టి ప్రియులారా, మనము ఉజ్జీవింపబడాలి, ఉత్తేజింపబడాలి. దేవుని యొక్క వాక్యముతో పెనవేసుకుంటూ దేవుని వాక్యంలో బంధించబడి every day we need to see the kingdom of God. దేవుని రాజ్యము కొరకు మనం ప్రతిరోజు ఎదురు చూడాలి, చూడాలి.